ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. శ్రీ మహాగణాధిపతయే నమః. Hindu Dharmam ప్రేక్షకులందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. స్థితిపతి, నిధిపతి, ప్రియపతి అయిన గణేశుని మట్టి వినాయకునిగా ప్రతి ఇంట్లోనూ కూడాను సిద్ధి వినాయక వ్రతాన్ని ఆచరించేటువంటి సనాతన సంప్రదాయం నాటి నుంచి నేటి వరకు వస్తోంది. ఈ యొక్క వ్రతాన్ని తప్పనిసరిగా భాద్రపద శుద్ధ చవితి తిథి నాడే ఆచరించేటువంటి సాంప్రదాయ లక్షణం ఉంది. అందుచేత ఎవరైతే ఈరోజు ప్రతి ఇంట్లో కూడాను వినాయక వ్రతకల్పాన్ని నిర్వహించి స్వామివారికి సంబంధించినటువంటి ఉండ్రాళ్ళు ఇరవై ఒకటి నైవేద్యంగా సమర్పించి భక్ష్య భోక్ష్య పదార్థాలన్నింటినీ కూడాను నైవేద్యంగా సమర్పించి vinayaka chavithi కథను మనఃపూర్వకంగా విని దానికి సంబంధించినటువంటి శమంతకోపాఖ్యాన కథనం కూడా విని అక్షింతలు గనక నెత్తిన చల్లుకున్నట్లయితే ఆ సంవత్సరమంతా కూడాను వినాయకుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాల వల్ల ఎటువంటి నీలాపనిందలు కలగకుండా జీవనం జీవితం సుసంపన్నమై విరాజిల్లుతుంది సుమా అంటోంది శాస్త్రం. విఘ్నములు కలగకుండా సక్రమమైనటువంటి మార్గంలో జీవనయాత్ర కొనసాగించడానికి ఆ స్థితిపతి మనకు అనుక్షణం కూడాను సహకరిస్తాడు. అందుకే ఏ కార్యం తలపెట్టినా, ఏ ముఖ్యమైనటువంటి ప్రారంభం చేసినా మొట్టమొదటిసారిగా వినాయకుని కొలిచి తరువాతనే మిగతా దేవతలను కొలవాలి అని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పారు. ఆయన గణాధ్యక్షుడు కాబట్టి గణాలన్నిటికీ కూడాను అధిపతిగా కీర్తించబడ్డాడు. తల్లిదండ్రుల చుట్టూతా కూడాను దివ్యవంతమైనటువంటి ప్రదక్షిణ ఆచరించి తాను ఈ పదవిని సంపాదించుకున్నాడు, గణాధ్యక్ష పదవిని. అందుచేత మాతృదేవో భవ పితృదేవో భవ అనే సూత్ర ప్రాతిపదిక అనాది నుంచి కూడా నేటి వరకు వస్తోంది. మనం కూడాను ఉదయాన్నే నిద్ర నుంచి లేచి తల్లిదండ్రులకు కనుక నమస్కారం చేసినట్లయితే మనకు ఎనలేని పుణ్యం, ఎనలేని ఐశ్వర్యం, అనిర్వచనీయమైనటువంటి యోగం సిద్ధిస్తుంది అని చెప్పేసి వినాయకుని యొక్క చిన్ని కథ వలన మనం గ్రహించాల్సి ఉంటుంది. అలాగే ఆ స్వామివారు చాలా గొప్ప విశేష తత్వంలో విరాజిల్లుతూ ఉంటాడు. ఆయన యొక్క చెవులు విశాలంగా ఉంటాయి. ఆ చెవులు విశాలంగా ఉండటం వెనకాల మంచిని గ్రహించి చెడును వదిలివేయండి అని చెప్పటమే. అంతేకాకుండా చిన్ని కళ్ళు సూక్ష్మతత్వానికి నిదర్శనంగా కనిపిస్తుంది. సూక్ష్మత అనేటువంటిది చాలా అవసరం. ప్రతి ముఖ్యమైన విషయాన్ని సూక్ష్మగ్రాహితత్వంతో ప్రతి ఒక్కరూ కూడాను కనుక పాటించినట్లయితే వివిధ రంగాలలో అభివృద్ధిని సాధించడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి స్వామివారు తెలియజేస్తున్నాడు. ఆయన యొక్క తొండం కుడివైపుకు తిరిగి ఉంటుంది. ఐశ్వర్యయుక్తమైనటువంటి ప్రభావానికి నిదర్శనమే కాదు, కుండలిని శక్తిని జాగృతం చేయగల సమర్థత ప్రతి మానవుల్లోనూ దాగి ఉంది అని చెప్పటమే ఆ ఏనుగు ఆకృతి కలిగినటువంటి స్వామివారి యొక్క ముఖారవిందంలో దాగిన పరమార్థ లక్షణాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆయన ఉదరం పెద్ద బొజ్జ, అది మొత్తం కూడా ప్రపంచానికి సంకేతికంగా చెబుతుంది. లంబోదర అంటే ఈ యొక్క భూమికి సంకేతికంగా చెప్పడం జరిగింది. ఆయన ఈ భూమిని అంతటినీ కూడా పరిపాలిస్తున్నటువంటి ప్రభువుగా మనం చెప్పుకుంటామన్నమాట. ఆయన వాహనం ఎలుక. ఎలుక అనేటువంటిది అహంకారానికి నిదర్శనం. అహంకారం తొలగించుకొని దాన్ని ఆయన తన అధీనం చేసుకున్నాడు. కాబట్టి ఎవరైతే ఆ అహంకారాన్ని తొలగించుకుంటారో వారు అద్వితీయమైనటువంటి ప్రభావానికి గురవుతారని స్వామివారి ఆకృతిలో ఉన్నటువంటి అద్వితీయమైన లక్షణాలు మనకు తెలియజేస్తున్నాయి. ఆయన ఎప్పుడూ కూడా మన్ని ఎటువంటి విఘ్నాలు కలగకుండా కాపాడేటువంటి, పిలిచిన వెంటనే పలికేటువంటి దైవం. అందుచేత కోటిన కోరిన కోరికలు, కోటి కోరికలు నెరవేర్చే కల్ప దేవుడుగా కూడాను వినాయకుణ్ణి మనం కోరతాం. సంకటహర నాశక తత్వంలో ఆయన ఎప్పుడూ విరాజిల్లుతూ ఉంటాడు. అంటే సంకటాల్ని తొలగించి మనకు అన్ని సుఖాల్ని ప్రసాదిస్తాడు. కాబట్టి సంకటనాశక గణేశ స్తోత్రపఠనం కూడా చాలా విశేషకరమైన ప్రభావాన్ని మనకు అందిస్తుంది అని చెప్పేసి చెప్పవచ్చు. ఈ ప్రకృతి అంతా కూడాను ఒకానొక సమయంలో జలమయమై పోయినప్పుడు ఆ జలంలో నుంచే ఓంకారతత్వం వెలువడి దానిలో నుంచే విఘ్నేశ్వరుడు ఉద్భవించాడని, అందుచేత ఆది దైవం గణేశుడే అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆది దైవమైన గణేశుని మనం ప్రతి ఒక్క పూజలో కూడా మొట్టమొదటిసారిగా పసుపు వినాయకునిగా చేసి పూజ చేస్తాం. అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమమ్మ అని అభివర్ణించారు కవులంతా కూడాను. అందుచేత ఈ అమ్మ చేతి పసుపు బొమ్మ ఉందే చాలా విశేషమైన ప్రభావాన్ని కలిగి ఉంటుంది. పసుపుకు అంత విధి అంత ప్రత్యేక లక్షణం ఎందుచేత ఇవ్వబడ్డది అని ఒక్కసారి ఆలోచన చేస్తే, త్రిపురాసుర సంహార సమయంలో నందీశ్వరుడికి ఉన్నటువంటి మూడు కొమ్ములతో ఆ త్రిపుర పర్వతాల్ని ఎత్తినప్పుడు పరమేశ్వరుడు ఆ యొక్క పాశుపతాస్త్రంతో ఆ త్రిపురాసుల్ని సంహరించినప్పుడు నందీశ్వరుడికున్న మూడు కొమ్ముల్లో మధ్యలో ఉన్న కొమ్ము కాస్త విరిగి భూమి మీద పడ్డ సమయంలో విఘ్నేశ్వరుడికి చెబితే విఘ్నేశ్వరుడు తీసుకొచ్చి ఆ కొమ్మును తండ్రి గారి చేతిలో పెట్టినప్పుడు నందీశ్వరుడు బాధపడుతుంటే, నందీశ్వర నీవేమీ బాధపడకు, త్రిపురాసుర సంహారంలో నీవు ఆచరించినటువంటి ఈ విధి విధానం చాలా గొప్పది, అందుచేత ఇక నుంచి ఈ కొమ్మే పసుపు కొమ్ముగా మారుతుంది. పవిత్రవంతమైన పసుపు కొమ్ము అనేక విధాలుగా ప్రజలకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా సౌభాగ్య చిహ్నమైనటువంటి ఈ పసుపు కొమ్మును ఎవరైతే పసుపుగా చేసి ఆ పసుపు ముద్దతో మొట్టమొదటిసారిగా వినాయకుణ్ణి చేసి పూజ చేస్తారో వారి ఇంట అన్ని విధాల అన్ని కార్యక్రమాలు కూడాను నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా నసందంగా నెరవేరుతాయి అని చెప్పేసి ఆయన వరాన్ని ప్రసాదించాడు పరమేశ్వరుడు. అందుచేత మొట్టమొదటిసారిగా మనం యజ్ఞయాగాదులు నిర్వహించిన, వ్రతాలు పూజలు చేసిన పసుపు ముద్దతోనే వినాయకుణ్ణి చేసి తరువాతనే దానికి పూజ చేసిన తర్వాతనే మిగతా పూజలోకి కలశ స్థాపన చేయటంలోకి వెళ్ళటం జరుగుతుంది. ఈ యొక్క భాద్రపద శుద్ధ చవితి నాడు మట్టితో చేసినటువంటి వినాయకుని యొక్క బొమ్మను మనం తీసుకొచ్చి చక్కగా ఆసనం ఏర్పాటు చేసి పంచపల్లవాలతో పరిశుద్ధమైనటువంటి నీటితో అక్కడ పరిశుభ్రం చేసి వినాయకుణ్ణి ప్రతిష్ఠ చేసి తొమ్మిది రోజుల పాటు పూజ చేయొచ్చు. లేక ఒక్క భాద్రపద శుద్ధ చవితి తిథి నాడు మాత్రమే వినాయక వ్రతకల్పాన్ని ఆచరించటం మనకు నాటి నుంచి నేటి వరకు వస్తూ ఉన్నటువంటి సంప్రదాయం. ఈ వినాయక వ్రతకల్ప కథను మొదటి నుంచి కూడా విని, శమంతకోపాఖ్యాన కథను కూడా విని అక్షతలు వేసుకొని వినాయకునికి గుంజిళ్ళు తీసినట్లయితే, ఆ వినాయకుని కీర్తించినట్లయితే సంవత్సరం యావత్తు కూడాను మనకు ఎటువంటి నీలాప నిందలు కలగకుండా జీవనం జీవితం సుసంపన్నమై విరాజిల్లుతుంది అని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పిన కథ. అందుచేత సాంప్రదాయబద్ధమైనటువంటి ఈ వ్రతాన్ని అందరూ కూడాను తప్పనిసరిగా పాటించటం అనేటువంటిది సర్వదా సర్వే రక్షగా మనకు శాస్త్రాలు అభివర్ణిస్తున్నాయి. vinayaka chavithi నాడు తప్పనిసరిగా ఇరవై ఒక్క పత్రాలతో స్వామివారిని పూజించేటువంటి సాంప్రదాయం ఉంది. ఇది ఔషధీయుక్తమైనటువంటి తత్వంతో ఉన్నటువంటి పత్రాలు కాబట్టి అందున కూడా ఈ మాసం వర్షాలు పడి చక్కగా ఎక్కడ పడితే అక్కడ ఆ పుష్పాలు వికసించి ఉండటమే కాకుండా అనేక రకాలైనటువంటి ఔషధీయుక్తమైనటువంటి ఆకులు కూడా మనకు లభ్యపడతాయి. కాబట్టి ఆ స్వామికి ఏకవింశతి పత్రాణి అంటూ ఏకవింశతి పూజ అనేటువంటిది ఇరవై ఒక్క పత్రాలతో మనం ఆచరిస్తాం. అలా ఆచరించడం వలన ఔషధీయుక్తాయ నమః అనే మంత్రం కూడా ఉంది. ఇవన్నీ ఔషధాలకు సంబంధించింది కాబట్టి ఆరోగ్య ప్రదాత స్వామివారు, ఆయన్ని తలుచుకుంటేనే చాలు. ఇటువంటి ఆకులతో పూజ చేస్తే రకరకాలైనటువంటి రుగ్మతల నుంచి శాస్త్రరీత్యా మనం బయటపడటానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా గరిక ప్రియుడు స్వామివారు, గరిక సాక్షాత్తు అమ్మవారి యొక్క స్వరూపంగా మనకు శాస్త్రాలు తెలియజేసినాయి. అందుచేత గరికతో కనుక స్వామివారిని పూజ చేస్తే మనం అనుకున్న పనులన్నీ కూడాను వెంటనే నెరవేరుతాయి సుమా అని చెప్పేసి శాస్త్రం. ఒక్క vinayaka chavithi నాడు మాత్రమే తులసి దళంతో పూజ చేస్తాం. మిగతా రోజుల్లో మాత్రం తులసి దళాన్ని వినియోగించము అన్నది దీనికి సంబంధించిన చిన్ని కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. కారణం ఏంటంటే వినాయక స్వామి వారు ధ్యాన నిమగ్నుడై ఉన్న సమయంలో తులసీమాత ఈయన్ని వరించింది. నేను పెళ్లి చేసుకుంటానని కన్యకా రూపంలో వచ్చినప్పుడు ఆయన శపించాడుట. అందుచేత తులసిని కేవలం vinayaka chavithi నాడు మాత్రమే మనం పూజ చేస్తాం. ఆ తులసి కథ అందరికీ తెలిసిందే. జలంధరుడు అనే రాక్షసుని వివాహం చేసుకోవడం, తర్వాత శివుడు ఆ వేషంలో వెళ్ళినప్పుడు, విష్ణుమూర్తి ఆ వేషంలో వెళ్ళినప్పుడు సంహరించడం లాంటి సంఘటనలు జరిగాయి. పతివ్రత శిరోమణి అయినటువంటి ఆమె చెట్టుగా మారిపోయి విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైనటువంటి గొప్ప విశేషకరమైనటువంటి చెట్టుగా మారింది. అందుచేత తులసి మొక్క ఐశ్వర్యయుక్తమైనటువంటి ప్రభావానికి నిదర్శనంగా మనం భావిస్తాం. తులసిని ప్రతినిత్యం కూడాను విష్ణుదేవునికి అర్చనలో వాడతాం, కానీ వినాయకునికి మాత్రం వాడనే వాడం. వినాయకుడు విద్యార్థుల పాలిట విద్యాప్రదాత, నాట్యకారుల పాలిట నాట్యకళా కోవిదుడు అన్నమాట. ఆయన స్థితిపతి, నిధిపతి, ప్రియపతి కూడా. అందుచేత వినాయకుని యొక్క మంత్రాలు చాలా గొప్ప విశేషకరమైన ప్రభావాన్ని సంతరింపజేస్తాయి. లక్ష్మీ గణపతి మంత్రాన్ని ఎవరైతే అనుష్ఠానం చేసి లక్ష్మీ గణపతి హోమాన్ని గనక ఎవరైతే నిర్వహిస్తారో వారికి తరగని సంపదలు అనేటువంటివి వచ్చి తీరుతాయి అని మనకు శాస్త్రంలో చెప్పిన నిగూఢమైనటువంటి రహస్యాలన్నమాట. గ్రహచార రీత్యా మనకి ఏ గ్రహం బాగా లేకపోతే దానికి సంబంధించినటువంటి గణపతి మూర్తులను పూజ చేయటం కూడాను సనాతనంగా వస్తున్నటువంటి సాంప్రదాయ లక్షణంగా చెప్తాం. అందుచేత స్ఫటిక వినాయకుడు, అలాగే బంగారంతో చేసిన వినాయకుడు, పచ్చతో చేసిన వినాయకుడు, నవరత్నాల రూపంలో కూడాను వినాయకుడు ఆయా గ్రహాల రీత్యా సంబంధించినటువంటి బాధల్ని తొలగిస్తూ మనకు అద్వితీయమైనటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తూనే ఉన్నాడు నేటికీ కూడా అన్నమాట. అంతేకాకుండా విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, సూర్యుడు నమస్కార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు. ఇక్కడ గణపతి చతురావృత్త తర్పణ ప్రియుడు అన్నారు. చతురావృత్త తర్పణం అనేటువంటిది చాలా విశేషం. vinayaka chavithi పండుగ నాడు మీరు చేసేటువంటి పూజలో వినాయకుని యొక్క మట్టి విగ్రహాన్ని పెట్టినప్పుడు దానికి చతురావృత తర్పణం పాలతోటి కనుక అభిషేకం చేసినట్లయితే అద్వితీయమైనటువంటి కీర్తి ప్రతిష్టలు అన్ని రంగాల్లో విజయ పరంపర మనకు ప్రసాదిస్తాడు గణపతి అని చెప్పేసి శాస్త్రవచనం. అంతేకాకుండా గణపతికి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం. ఎందుచేత అంటే లంబోదరుడు ఆయన.
ఆ యొక్క మోదకం కూడాను భూమికి సంకేతికంగా ఉంటుంది కాబట్టి ఆ భూమి తనది అని చెప్పటం. అందుచేత ఆ యొక్క మోదక ప్రియుడు మోదకాలతో సంతృప్తి చెందుతాడు కాబట్టి మోదక ప్రియాయ నమః అని చెప్పేసి స్వామివారికి మోదకములు, లడ్డూలు నైవేద్యంగా సమర్పించేటువంటి సాంప్రదాయం నాటి నుంచి నేటి వరకు కూడా ఉన్నదన్నమాట. మనం ఏదైనా పని మీద ప్రయాణమై వెళ్ళేటప్పుడు కూడాను తప్పనిసరిగా ఓం గం గణపతియే నమః లేక విఘ్నేశ్వర అవిఘ్నమస్తు అని చెప్పేసో అనుకోని బయలుదేరినట్టయితే ఆ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా నెరవేరుతాయి. ఇరవై ఒక్క సంఖ్య అంటే గణపతికి చాలా ప్రీతి. ఇరవై ఒకటి న్యూమరాలజీ ప్రకారం గురుతత్వానికి సంబంధించింది. అంటే రెండు ప్లస్ ఒకటి మూడు, మూడు is equal to గురువు అన్నమాట. ఆ గురువు ఎవరు అంటే, ప్రథమ గురువు ఎవరు అంటే విఘ్నేశ్వరుడే. వినాయకుడు గురుతత్వంలో విరాజిల్లుతూ ఉంటాడు కాబట్టి ఆ స్వామివారిని మనం ఇరవై ఒక్క పత్రాలతోనూ ఇరవై ఒక్క ఎరుపు రంగు పుష్పాలతోనూ పూజ చేసేటువంటి సనాతన సంప్రదాయం ఉందన్నమాట. అంతేకాకుండా గణపతికి గకార ప్రియుడు కాబట్టి గంగా, గోవు, గాయత్రి ఈ మూడు గకారానికి సంబంధించినవే. ఆయన మూలమంత్రం కూడాను ఓం గం గణపతయే నమః అని చాలా విశిష్టవంతమైన మంత్రం. ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేసే వాళ్ళకి అన్ని రంగాలలో కూడా దిగ్విజయ ప్రాప్తి సిద్ధిస్తుంది అని చెప్పేసి శాస్త్రం. గణపతులు మొత్తం కూడాను ముప్పై రెండు గణపతులు ఉన్నాయి. ఒక్కొక్క గణపతి ఒక్కొక్క అవతార స్వరూపంలో మనందరినీ కూడాను రక్షిస్తూ ఉంటాడని శాస్త్రవచనం. ఏది ఏమైనప్పటికీ కూడాను భాద్రపద శుద్ధ చవితి నాడు మనం పూజ చేసేటువంటి మట్టి గణపతిని ఆ యొక్క వ్రత కల్పాన్ని చక్కగా ఆచరించి ఆ కథను విని తరువాతి మొదటి రోజు పూజ చేసి మరుసటి రోజున నిమజ్జనం చేస్తాం నదిలో లేక బావిలో నీటిలో కలపటం అన్నమాట. ఇలా నిమజ్జనం చేయటం వెనకాల దాగిన పరమార్థం ఏమిటంటే ఆయన సృష్టికి ఆది పురుషుడని, ఆ సృష్టిని ఆయనే సృష్టించి తనలో లయం చేసుకుంటాడని చెప్పేసి మనకి ఈ యొక్క శాస్త్రరీత్యా చెప్పినటువంటి ముఖ్యమైనటువంటి విశేషాంశం అన్నమాట. అంతేకాకుండా గణపతిని లాలించి పాలించి ఆనందించింది పార్వతీదేవి.
దానికి తోడుగా శివుని యొక్క తలపైన ఉన్నటువంటి గంగాదేవి, నేను కూడా గణపతిని కాసేపైనా లాలించాలి కదా, ఆ పిల్లవాడు ఎంతో బాగున్నాడు, ముద్దాడాలి కదా అని భావించి గణపతిని కోరిక కోరుకున్నప్పుడు, అమ్మా తప్పనిసరిగా నేను భాద్రపద చవితి నుండి అనంత చతుర్దశి వరకు నన్ను పూజ చేస్తారు అందరూ కూడాను తొమ్మిది రోజుల పాటు. అనంత చతుర్థి తిథి నాడు నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం చేసినప్పుడు నేను నీ దగ్గరికి వస్తానమ్మా అన్నాడు. అంటే నీవు అప్పుడు లాలించచ్చు, నన్ను పాలించచ్చు అంటూ ఆయన గంగాదేవికి వరం ఇచ్చినట్టుగా మనకు శాస్త్ర కథనం. అంటే గంగ కూడాను వినాయకుడిని లాలించింది. ఎప్పుడంటే మనం నిమజ్జనం చేసినప్పుడు. నిమజ్జనం చేసినప్పుడు ఆ విగ్రహాలన్నీ కూడా గంగలోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయినప్పుడు ఆమె ఆనందంగా ఆ బాలుడితో ఆడుకుంటుందన్నమాట. అంత విశేషకరమైనటువంటి ప్రభావం ఇక్కడ నిమజ్జనం అనేటువంటి ప్రక్రియలో దాగిన పరమార్థంగా మనం గుర్తెరుగుతామన్నమాట. అంతేకాకుండా గణపతిని ఎవరైనా సరే పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం చాలా విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది. ఎవరైతే కొబ్బరి నూనెతో దీపపు ఆరాధన చేస్తారో, అంటే దీపారాధన చేస్తారో వారికి గణపతి వెంటనే కరుణిస్తాడు అని కూడా శాస్త్రం. ఇంట్లో నుంచి చెప్పి చెప్పా పెట్టకుండా కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు. పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, వాడు ఎక్కడున్నాడో తెలియడు, చాలా బాధపడుతుంటారు చాలామంది. అటువంటి వాళ్ళు గనక తెల్లవారుజామునే లేచి కొబ్బరి నూనెతో దీపారాధన వినాయకునికి చేసి బెల్లం ముక్క పెట్టి నైవేద్యంగా ఆ బెల్లాన్ని కాకికి వేస్తే కాలపురుషుడు కాకి వెళ్ళి ఆ వ్యక్తికి సమాచారం అందిస్తుంది. అతని మనస్సు మారి మరలా ఇంటికి వస్తాడు అని కూడా శాస్త్రంలో చెప్పిన రహస్యం. ఈ విషయాన్ని చాలామందికి చెప్పడం జరిగింది. వాళ్ళు చేసినప్పుడు ఆ వెళ్ళిపోయి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి వచ్చారని చెప్పడం కూడా జరిగింది. ఇది నా అనుభవం. అంటే నేను జ్యోతిష్యం చెప్తాను కాబట్టి ఇలాంటి విషయాలు చెప్పినప్పుడు అవి నిజమైనప్పుడు వాళ్ళు మళ్ళీ మనకు చెప్తారు. అలా చెప్పినది ఇటువంటి సందర్భంలో ఆ వినాయకుని మహిమను చెప్పుకోవడంలో తప్పు లేదు కాబట్టి చెప్తున్నానన్నమాట. అంతేకాకుండా వినాయకుడు చదువులకి మూలం. ఆయన్ని గనక ఎవరైతే నిత్యం కూడాను గకారతత్వంలో గనక ధ్యానం చేస్తారో విద్యార్థుల పాట పాలిట విద్యాప్రదాతగా ఆయన తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తాడన్నమాట. అందుచేతనే గకార మంత్రం చాలా గొప్పది. గాం గీం గూం గైం గౌం గహ అనే మంత్రం ఇది ఎవరైతే నిత్యం పఠిస్తారో వారికి ఎనలేని కీర్తి, అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేరటం, ఇవన్నీ కూడాను జరుగుతాయి అని చెప్పేసి శాస్త్రం. అలాగే ఒక్క గణపతి అని చెప్పేసి ఉంది. ఒక్క మీద గణపతి ఆకృతిని చెక్కి అది తమలపాకులో పెట్టి ప్రతినిత్యం కూడాను గరికతో పూజ చేసి ఓం గజానాయ నమః, గణాధ్యక్షాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, ద్వైమాతురాయ నమః, ద్విముఖాయ నమః అని చెప్పేసి పూజ చేసి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి నమస్కారం చేసి ఆ గరిక ముక్కను మన జేబులో కనుక ఉంచుకున్నట్లయితే తప్పనిసరిగా అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు నెరవేరుతాయి అని చెప్పేసి శాస్త్రవచనం. అందుచేత ఆ స్థితిపతి, నిధిపతి, ప్రియపతి గణపతిని ఈ vinayaka chavithi నాడు ప్రతి ఒక్కరం కూడాను తప్పనిసరిగా పూజ చేసి శమంతకోపాఖ్యానం అనేటువంటి కథను వింటే చంద్రుడి శాపం, ఆ పార్వతీదేవి పెట్టిన శాపం వినాయకుడు రక్షింపజేయటానికి మన్ని ఆ శమంతకోపాఖ్యానం గనక మనం గనక విన్నట్లయితే అటువంటి నీలాపనిందలు కలగకుండా మనకు కూడా సాక్షాత్తు కృష్ణ పరమాత్మ అంతటి వాడే నీలాపనిందలకు గురయ్యాడు పార్వతీదేవి శాపంతో. ఋషులందరూ కూడా ప్రార్థిస్తే ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు ఎవరైతే వినాయక వ్రతకల్పం చేసి శమంతకోపాఖ్యానం కథ వింటారో వారికి నీలాపనిందలు కలగవు అని స్వామివారు కృష్ణ పరమాత్మ తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రసాదించట. అందుకని మనం ఈరోజు శమంతకోపాఖ్యానం కూడా తప్పనిసరిగా చదువుకొని అక్షతలు వేసుకొని వినాయకుని ఎదుట గుంజళ్ళు తీయాలి. గుంజళ్ళు తీయటం అంటే చాలా విశేషకరమైన ప్రభావం, అహంకారాన్ని తొలగించుకోవటం. సాక్షాత్తు మహావిష్ణువే ఒకానొక సమయంలో వినాయకుని నవ్వించడానికి ఆయన సుదర్శన చక్రం చూస్తుండవయ్యా అని శివుడితో మాట్లాడటానికి వెళ్ళినప్పుడు ఆయన నోట్లో పెట్టుకుంటే ఆ నోట్లో నుంచి బయటికి రావడానికి వినాయకుని ఎదుట విష్ణుమూర్తి గుంజళ్ళు తీసినప్పుడు అప్పుడు పక్కున నవ్వితే ఆ సుదర్శన చక్రం బయటకు వచ్చింది. అందుచేత అంత మహానుభావుడైన విష్ణుమూర్తే వినాయకుని ఎదుట గుంజళ్ళు తీశాడు. మనం ఎంత చెప్పండి. అందుచేత మనం కూడా స్వామివారి ఎదుట గుంజళ్ళు తీసి ఇలా గనక కొట్టుకున్నట్లయితే మనలో అహంకారం తొలగిపోతుంది. సిద్ధి బుద్ధి ప్రదాత ఆయన. సిద్ధి బుద్ధి అనేటువంటివి జ్ఞానప్రదమైనటువంటి విధి విధానానికి సంకేతికం కాబట్టి ఆయన సిద్ధి బుద్ధి ప్రదాతగా విరాజిల్లుతూ ఉన్నాడు. కాబట్టి ఆ విఘ్నేశ్వరుణ్ణి శ్రీ మహాగణాధిపతయే నమః అని చెప్పేసి మనం ఈ యొక్క శుభదినాన ప్రార్థన చేస్తూ స్వామికి వలసిన ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టి వాటిని మనం కూడా స్వీకరించి స్వామి కరుణారస దృష్టికి పాత్రలమై అందరం కూడాను చక్కటి యోగవంతమైన జీవితాన్ని గడుపుదామా? సర్వే జనా సుఖినో భవంతు.